క్రీస్తునందు ప్రియమైన వారలారా, ఈరోజు మనం న్యాయాధిపతుల గ్రంథం 6, 7, 8 అధ్యాయాలలో కీలక పాత్రధారిగా ఉండి మిద్యానీయుల చేతి నుండి ఇశ్రాయేలు ప్రజలను విడిపించిన గొప్ప న్యాయాధిపతి అయిన గిద్యోను జీవిత సాక్ష్యము నుండి కొన్ని విషయాలను గ్రహించబోతూ ఉన్నాం. మొదటి విషయం ఏమిటంటే, గిద్యోను కష్టాలను ఎదుర్కొంటున్న తన ప్రజల విడుదల పట్ల తీవ్రమైన కోరిక గలవాడు. గిద్యోను యోవాషు కుమారుడు. న్యాయాధిపతులు 6వ అధ్యాయం 25వ వచనం ప్రకారం ఈ యోవాషు కూడా బయలుదేవతకు బలిపీఠమును కట్టాడు, దేవతా స్తంభములను నిర్మించాడు. మనందరికీ తెలుసు, దేవుని దృష్టికి అత్యంత కోపం తెప్పించే మానవ తప్పిదాలలో మొదటి స్థానంలో ఉండే తప్పిదం విగ్రహారాధనేనని. మరి అటువంటిది ఎవరో కట్టిన బయలు బలిపీఠం దగ్గర యోవాషు బలులర్పించడం కాదు, తానే స్వయంగా బలిపీఠాన్ని కట్టించి తనతో పాటు అనేకులు పాపం చేయడానికి కారకుడయ్యాడు. అలాంటి వాని కొడుకైన గిద్యోనును దేవుడు ఇక్కడ న్యాయాధిపతిగా ఎన్నుకుంటున్నాడంటే కారణం, అతడికి తన ప్రజలు ఎదుర్కొంటున్న కష్టాల పట్ల గొప్ప సింపతి, వారు ఎలాగైనా విడుదల పొందుకోవాలి అనే గొప్ప కోరిక ఉండడమే. 6వ అధ్యాయం మొదటి 2 వచనాల ఆధారంగా చూస్తే మిద్యానీయులు ఇశ్రాయేలీలను మార్జినలైజ్ చేసేశారు. కొండల్లో, లోయల్లో, గుహల్లో తలదాచుకునే పరిస్థితిని కల్పించారు. 6వ అధ్యాయం 3 నుండి 5వ వచనం వరకు ఉన్న మాటలు ఆధారంగా చూస్తే మిద్యానీయులు తినే తినే అన్నంలో రాళ్ళు పోసినట్లుగా, నోటికాడికి వచ్చిన కూటిని కాలదన్నినట్లుగా ఇశ్రాయేలీయులు పండించుకున్న భూమి పంటలను పాడు చేశారు. వారి పశు సంపదలను దోచుకున్నారు. దాదాపు 7 సంవత్సరాల పాటు పదే పదే ఇదే అనుభవాలు ఎదురవుతూ ఉండడంతో ఇశ్రాయేలు యావత్ జాతి మిక్కిలి హీనదశకు చేరుకుంది. ఈ పరిస్థితుల్లో వారు దేవుని సహాయాన్ని అర్థించగా వారి విడుదల కొరకు దేవునికి కనిపించిన ప్రత్యామ్నాయ సాధనమే గిద్యోను. 12వ వచనంలో యెహోవా దూత గిద్యోనును దర్శించి పరాక్రమము గల బలాఢ్యుడా అని ఉచ్చారణ చేస్తూ ప్రజల విడుదల కొరకైన తన సంకల్పాన్ని వివరించబోతూ ఉండగా గిద్యోను దూతకు సంధించిన ప్రశ్నలే అసలు గిద్యోనునే దేవుడు ఎందుకు ఎన్నుకున్నాడు అన్న ప్రశ్నకు మనకు జవాబు ఇస్తున్నాయి. ఈ ప్రశ్నలే తన ప్రజల కష్టాల పట్ల అతనికి ఎంత బాధ ఉంది, వారి విడుదల కొరకు ఎంత కోరిక ఉంది అనే విషయాలను మనకు స్పష్టం చేస్తున్నాయి.
ఇంతకీ అతను సంధిస్తున్న ప్రశ్నలేంటి? 13వ వచనంలో, నీవు మాకు తోడయ్యుండిన ఎడల ఇదంతా మాకెందుకు సంభవించింది? యెహోవా ఐగుప్తులో నుండి మమ్మును రప్పించెనని చెప్పుచూ మా పితరులు మాకు వివరించిన ఆయన అద్భుత కార్యములన్నీ ఏమాయెను? యెహోవా మమ్మును విడిచిపెట్టి ఎందుకు ఈ మిద్యానీయుల చేతికి అప్పగించావు అంటూ టపటప ఎన్నో ప్రశ్నలు అతడు సంధించాడు. ఈ ప్రశ్నల సారం దేవుని పట్ల అతని నైరాశ్యం కాదు, ప్రజల విడుదల పట్ల అతడు కలిగి ఉన్న ఫైర్, తన ప్రజల మోముపై చిరునవ్వును చూడాలనే వాంఛ. గతకాలపు మా అనుభవాలన్నింటిలోనూ మా చేయి విడువనటువంటి గొప్పదేవా, మరలా మా చేయి పట్టుకో, మమ్మును ఒడ్డుకు చేర్చు అనే ఆర్ద్రతతో కూడిన ఆర్తనాదం, అభ్యర్థన అన్నీ కలగలిసి ఉన్నాయి ఈ ప్రశ్నలలో. అదిగో అటువంటి మంట, ప్రజల పట్ల అంతటి ప్రేమ, అణచివేతల పట్ల అంతటి ఏహ్యత కలిగిన వాడు గనుకనే అతన్ని లీడర్గా, జడ్జిగా దేవుడిక్కడ పైకెత్తుతున్నాడు. ప్రియ స్నేహితులారా, మానవ జీవితాన్ని దేవుడు మనకు ఒక వరంగా ఇచ్చాడు. స్వేచ్ఛగా ఉండాలి, అందరూ ఆనందంగా ఉండాలి, అందరికీ సమృద్ధి సమాధానము ఉండాలి అన్నది దేవుడు చేసిన డిజైన్. దీనికి భిన్నంగా ఓ వ్యక్తి మరో వ్యక్తిని, ఓ సమాజం మరో సమాజాన్ని మార్జినలైజ్ చేస్తున్నప్పుడు, నిలువ నీడ లేకుండా తినడానికి తిండి దొరకకుండా అన్నింటినీ దోచుకుంటూ ఉన్నప్పుడు మనకు కూడా గిద్యోనుకు ఉన్న విడుదల కొరకైన ఫైర్ ఉండాలి. మన ప్రజల కష్టాల పట్ల స్పృహ ఉండాలి. అప్పుడే గిద్యోనును పైకెత్తినట్లుగా దేవుని ద్వారా మనం కూడా పైకెత్తబడతాం. రెండవ విషయాన్ని కూడా మీతో నేను పంచుకోవాలనుకుంటున్నాను. ఇది గిద్యోను సాక్ష్యంలోని రెండవ అంశం. గిద్యోను దేవుని సహాయం లేని మనిషి బలవంతుడైన నిస్సహాయుడేననే సత్యాన్ని పూర్తిగా తెలిసినవాడు. 12వ వచనంలో దేవుని దూత గిద్యోనును ఎదుర్కోగానే పలకరింపు భాషణంలోనే పరాక్రమము గల బలాఢ్యుడా అని ఉచ్చరించారు. దీనిని బట్టి గిద్యోను సహజంగానే చాలా బలవంతుడు అని మనకు అర్థమవుతుంది. అయితే 14వ వచనంలో బలము తెచ్చుకొని వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీయులను రక్షించుము అని దూత చెప్పినప్పుడు 15వ వచనంలో గిద్యోను దేని సహాయం చేత నేను ఇశ్రాయేలీయులను రక్షించగలను అని ఎదురు ప్రశ్నించాడు. ఇక్కడే గిద్యోను గొప్ప మెలకువను ప్రదర్శించాడు. ఆ మెలకువతో దేవుని పరీక్షలో అతడు నెగ్గాడు. దూత గిద్యోను, నీవు బలవంతుడవు, నీ బలాన్ని నీవు గుర్తించి నీ బలం ద్వారా వెళ్ళి ఇశ్రాయేలును విడిపించు అని చెప్తున్నప్పుడు, ఇంకేంటి, నేను బలవంతుడనని దూతే స్వయంగా చెప్తున్నాడు, నా బలంతో ఏదైనా సాధ్యమే అని అతడు అనుకుని ఉంటే మిద్యానీయుల చేతుల్లో బహుశా అతడు ఓడిపోయేవాడు. కానీ గిద్యోను, నా బలం ఏ పాటిది దేవా, నీ సహాయం లేనిదే నేను నిస్సహాయుడను దేవా అనే తగ్గింపును కనపరుస్తూ ఎప్పుడైతే దేవుని సహాయం చేత ఇది నేను చేయగలను అని అనుకున్నాడో అప్పుడే ఆయన్ను దేవుడు మరింత మెచ్చాడు. 16వ వచనంలో, నేను నీకు తోడయ్యుందును, నీవు మిద్యానీయులను హతము చేయుదు అని ఆయనకు వాగ్దానం చేశాడు. ప్రియ స్నేహితులారా, దేవుని సహాయం లేని మనిషి ఎంతటి బలవంతుడైనా అతడు నిస్సహాయుడే. ఈ సత్యం బోధపడిన వాడే ఇహపరలోకాలలో విజేత కాగలడు. ఇదేమీ గ్రహించని మనం ఎవరైనా నువ్వు అంతటోడివి ఇంతటోడివి, నువ్వు అంతదానివి ఇంతదానివి అని అనగానే ఇంక చూడండి ఎగిరెగిరి పడిపోతూ ఉంటాం, మిడిసి మిడిసి పడిపోతూ ఉంటాం. చూడండి, దేవుని సహాయం లేకపోతే మన డబ్బు, ఆస్తి, జ్ఞానం, బలం, బలగం అన్నీ సున్నా. ఇది గిద్యోను సాక్ష్య జీవితంలో మనం నేర్చుకుంటున్న రెండవ విషయం. మూడవ విషయాన్ని కూడా మీతో నేను పంచుకుంటాను. అదేమిటంటే, దేవుని సాక్షాత్కారం లభించినప్పుడు దేవునికి చెందవలసిన గౌరవం తప్పకుండా అందించాలి అనే మర్యాద తెలిసిన వాడు గిద్యోను. అవును, మనిషికి దేవుని సాక్షాత్కారం ఎప్పుడో కానీ దొరకనటువంటి ఒక భాగ్యం. ఇది నేడు గిద్యోనుకు దక్కింది. ప్రత్యక్షమైంది మొదలు మరలా దూత తన యొద్ద నుండి అదృశ్యమయ్యే వరకు ప్రతి అణువు, ప్రతి అడుగు అత్యంత భక్తి శ్రద్ధలను మర్యాదను గిద్యోను కనపరిచారు. 11వ వచనంలో దూత ఎదురుపడిన మరుక్షణం చిత్తం నా ఏలినవాడా అంటూ సంబోధించారు. 18వ వచనంలో నేను నీకు అర్పణ తెస్తాను, దయచేసి ఇక్కడి నుండి వెళ్ళకండి అని బ్రతిమాలాడు. 24వ వచనంలో బలిపీఠమును కట్టి యెహోవా సమాధానకర్త అంటూ నామాలంకరణ చేసి ఆరాధించాడు. ఇలా పిలుపులోను, అర్పణ అర్పించడంలోను, బలిపీఠం నిర్మించడంలోను, ప్రతి సందర్భంలోనూ అత్యంత మర్యాదను దేవుని పట్ల గిద్యోను కనపరిచాడు. దాని ఫలితమే అతడు సాధించిన గొప్ప విజయం. ప్రియ స్నేహితులారా, త్రియేక దేవుడు అబ్రామును దర్శించినప్పుడు అబ్రాము శారాలు కూడా అంతే. వారు దేవునికి అతిథి ధర్మమును, మర్యాదను ఎంతో భక్తి శ్రద్ధలతో చేయడం వల్లనే మరుసటి సంవత్సరానికే ఇస్సాకును వారు పొందుకున్నారు.
యేసు మార్తా, లాజరు, మరియల ఇంటికి వచ్చినప్పుడు వారు కూడా అంతే మర్యాదను కనపరిచేవారు. అందుకే మృతుడైన లాజరు తిరిగి బ్రతికారు. కనుక ప్రియ స్నేహితులారా, మర్యాద ఇచ్చి పుచ్చుకోవాలి అనే నానుడి ఉంది. ఇది మనిషికి మనిషికి మధ్య ఉన్న సంబంధంలోనే కాదు, మనిషికి దేవునికి మధ్య ఉన్న సంబంధానికి కూడా ఇది సంబంధించిందే. దేవుని పట్ల మనం ఎంత శ్రద్ధ, ఎంత గౌరవం, ఎంత మర్యాద, ఎంత సమర్పణ కలిగి ఉన్నాము అన్న దాని మీదనే మన పట్ల దేవుని దీవెనలు కూడా ఆధారపడి ఉంటాయి. ఇవి ఈరోజు గిద్యోను సాక్ష్యం మనకు చెప్తూ ఉన్న మూడు ఆధ్యాత్మిక సత్యాలు. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. ఆమెన్. సర్వోన్నతుడు అయిన మా దేవ, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు. మీ వేదవాక్య సారాన్ని గ్రహించి వాక్యానుసారంగా జీవించగలిగే కృపను మాకివ్వండి. గిద్యోను లాంటి ఆత్మ, గిద్యోను లాంటి శక్తి, గిద్యోను లాంటి బలం మా అందరికీ మా క్రైస్తవ జీవిత అనుసరణలో మీరు దయచేయండి. మా సంఘాన్ని దీవించండి. సంఘ నాయకత్వాన్ని మీరు దీవించండి. సంఘ విశ్వాసులందరి అవసరాలు మీరు తీర్చండి. పట్టణంలో పరిస్థితులు, పట్టణంలో వాతావరణం నాయన ఏమాత్రం జీవించడానికి అనుకూలంగా లేని విధంగా ఉన్న ఈ దినాలలో దేవా, మా పట్ల మీ కరుణ మరింత ఎక్కువగా అనుగ్రహించండి. ముఖ్యంగా సింగనగర్ పరిసర ప్రాంతాలలో ప్రజలు ఎన్నో అవస్థలతో అల్లాడుతూ ఉన్నారు నాయన, సహాయం చేయండి. అక్కడ వరద తగ్గుముఖం పట్టడానికి దయతో మీరు కృపను అనుగ్రహించండి. మా సంఘ బిడ్డలందరూ ఈరోజు వారి వారి కార్యాలయాలకు వెళ్ళి మరలా క్షేమంగా వారి గృహాలకు తిరిగి రావడానికి మీరే మీ దూతల కావలి ప్రతి ఒక్కరికి దయచేయండి. ఈ వాక్యం వింటూ ఉన్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. యేసునామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెనలు సదాకాలం ప్రభు బిడ్డలమైన మనకెల్లరకు తోడయుండునుగాక. ఆమెన్.